Hello. Welcome to my YouTube channel. Today, I will review Bigg Boss Telugu Season 9. Bigg Boss Today promo, మనీష్‌కి హరీష్ వార్నింగ్. ఇంట్లో నుంచి వెళ్లిపోతానంటూ మాస్క్‌మెన్ ఫైర్. మర్యాద లేదు బొక్కా లేదు. ఒడియమ్మ. ఇదేందిది? ఫస్ట్ డే నుంచి బ్యాటింగ్ స్టార్ట్ చేశాడు మాస్క్‌మెన్ హరీష్. సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ మధ్య రణరంగం ఉంటుందని ముందే చెప్పిన నాగార్జున వాళ్లకి సెపరేట్ హౌస్లను కేటాయించారు. అయితే ఫస్ట్ డే నాడు హౌస్లోకి వెళ్లగా హౌస్ వర్క్స్ కేటాయింపుల విషయంలో ఇంటి సభ్యుల మధ్య రచ్చ మొదలైపోయింది. మాస్క్‌మెన్ హరీష్ వర్సెస్ మర్యాద మనీష్ మధ్య ఫస్ట్ డే ఫైర్ స్టార్ట్ అయ్యింది. నేటి ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలో మనీష్కి వార్నింగ్ ఇస్తున్నాడు హరీష్. ఇప్పటివరకు bigboss సీజన్ ప్రారంభం అయినప్పుడు తొలిరోజు పెద్దగా గొడవలు, గోలలు ఉండవు. కాని సీజన్ 9లో తొలిరోజే మొదలు పెట్టేశారు. ఉంటాది. ఫస్ట్ డే కదా, ఈ మాత్రం జోష్ ఉంటుంది. మొదటి రోజు బాగానే ఉంటారు కాని ఆ తరువాత నుంచి ఉంటుంది అసలు ఆట. ఈ నవ్వులు గివ్వలు తరువాత ఉండవు. ముందు ముందు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, గిల్లుకోవడాలు, గిచ్చుకోవడాలే అని అనుకునేవాళ్లం గత సీజన్లలో ఫస్ట్ ఎపిసోడ్ చూసి. కాని ఈ సీజన్లో ఫస్ట్ డేనే వార్ మొదలైపోయింది. సాధారణంగా bigboss హౌస్లో గొడవలు మొదలయ్యేది ఎక్కడంటే, నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, నువ్వు బాత్రూంలు కడుగు, నేను వంట చేస్తా, నువ్వు బట్టలు ఉతుకు, ఇలాంటి పనికి మాలిన విషయాలపైనే గొడవలు అవుతుంటాయి. ఇక ఫస్ట్ డే రోజు కూడా ఇదే విషయంపై ఇంటి సభ్యుల మధ్య డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. సాంగ్ పడటంతో పిచ్చెక్కినట్టుగా తెగ అరిచేశాడు ఇమ్మానుయేల్. నా లైఫ్లో ఫస్ట్ టైం పడుకున్నప్పుడు చెమటలు పట్టాయ్ bigboss అంటూ పంచ్ వేసి ఇంటి సభ్యుల్ని నవ్వించాడు ఇమ్మానుయేల్. తెగ ఎగ్జైట్ అయిపోయాడు. కాని ఆ తరువాత బ్యాటింగ్ స్టార్ట్ అయ్యింది. ఇంటి సభ్యులంతా బాగానే డాన్స్లు చేస్తూ ఫుల్ ఖుషీలో ఉండగా bigboss ఫిట్టింగ్ పెట్టేశాడు. ఎవరు ఏ ఏ పనులు చేయాలన్న దానిపై డిస్కషన్ నడిచింది. ఒకరికొకరు బ్యాడ్జ్లు ఇచ్చుకుని పనుల్ని కేటాయించుకున్నారు. అయితే అందరూ కలిసి తిన్న గిన్నెల్ని రీతూ చౌదరి క్లీన్ చేస్తుందని బ్యాడ్జ్ ఇచ్చాడు పవన్. అక్కడ మొదలైంది గొడవ. హౌస్ క్లీనింగ్ అంటే స్టవ్ కూడానా అని అడిగింది రీతూ. హౌస్ క్లీనింగ్ అంటే అన్నీ వస్తాయి, కిచెన్ టేబుల్ కూడా హౌస్ క్లీనింగ్లో భాగమే కదా అని అడిగాడు హరీష్. అన్నీ మేం క్లీనింగ్ చేస్తే నెక్స్ట్ వచ్చే వాళ్లు కూడా అదే చేయాలి కదా అని అన్నాడు ఇమ్మానుయేల్. అయితే కుక్ చేసేవాళ్లు మాత్రం క్లీనింగ్ చేయరు, కుక్ ఒక్కరే చేస్తారు అని తెగేసి చెప్పింది ప్రియా.
దాంతో హరీష్ అయితే ఖాళీగా ఉన్న సంజనా గారు క్లీనింగ్ చేస్తే బావుంటుంది అని అన్నారు. దాంతో మర్యాద మనీష్ కల్పించుకుని హరీష్ ముందు మర్యాద పోగొట్టుకున్నాడు. అది కరెక్ట్ కాదు అని మనీష్ అనడంతో హరీష్కి కాలింది. మనీష్, నీకు బ్యాడ్జ్ రాలేదు కదా, మీరు మాట్లాడొద్దు అని అన్నాడు. ఎందుకు మాట్లాడకూడదు అని మనీష్ అనడంతో ఇద్దరి మధ్య గొడవ రేగింది. మధ్యలో మన పెద్దన్నయ్య భరణి వచ్చి కూల్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే హరీష్ మాత్రం తగ్గలేదు. ఏదైనా అయితే నేను చూసుకుంటా, అవసరం అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికైనా రెడీ అని అన్నాడు హరీష్.